సార్ కొద్దిగా వెనక్కి జరండి సార్, కొంచెం కొంచెం వెనక్కి సార్, కొద్దిగా వెనక్కి సార్, సార్ కొద్దిగా వెనక్కి
జేపీ వెనకాల క్రాస్.
సార్, ఇవాళ
సార్, జేపీ సార్ కొద్దిగా వెనక్కి, ఇంకొద్దిగా వెనక్కి.
ఆర్డీఓ గారి గురించి ఆర్డీఓ గారి గురించి వచ్చాను సార్.
ఓకే, ఇటు తిరుగుతాం కొద్దిగా.
ఆర్డీఓ గారు లేరు కాబట్టి మీకు ఇస్తా ఉన్నాం సార్.
రైతుల సమస్యలు వెంటనే యూరియా కొరతని
మాకు బాగా ఇప్పుడు రైతులకి మనం అన్నం పెట్టే రైతన్నను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, రైతన్నకి యూరియా దొరకని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది కాబట్టి మీకు కూడా తెలుసు కాబట్టి కొంచెం దానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో తీసుకుంటారు.
అర్జెంటుగా తీసుకుని రైతు
అర్జెంటుగా యూరియా
సమస్యల పైన మా పోరాటం సార్. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రైతులకు అండగా ఉండి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఆర్డీఓ.
అంటే రాష్ట్రం బాగుంటుంది అనుకుంటూ ఉంటాం మనం. రైతుకు పెద్దపీట ఏ ప్రభుత్వం వచ్చినా రైతుకు పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రైతుని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరికైనా కూడా ఉంటుంది. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలని ఈరోజు మేము వేలెత్తి చూపాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది. మీరు చేసే తప్పుల్ని మేము చెప్పినప్పుడే మీరు దాన్ని సరి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతులు పడుతున్నటువంటి కష్టాలు, ముఖ్యంగా ఏలూరు జిల్లాలో ఈరోజు ఈ కార్యక్రమం నాతో పాటుగా కైకలూరు మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ అన్న గారు, అదేవిధంగా మా మిత్రులు ఉంగుటూరు మాజీ శాసనసభ్యులు వాసుబాబు అన్న గారు కానీ, అదేవిధంగా మా మిత్రులు జేపీ అన్న గారు కానీ అందరూ కూడా ఉన్నాం ఇక్కడ. ఈరోజు మా నాలుగు నియోజకవర్గాలు రైతాంగం మొత్తము కూడా రైతాంగం మీద ఆధారపడేటువంటి ఈ నియోజకవర్గాల్లో ఈరోజు ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతాంగం పెడుతున్నటువంటి ఇబ్బందులు మీకు తెలిసి ఈరోజు దాన్ని ప్రభు ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించడం తప్ప అని మేము అడుగుతూ ఉన్నాం. నాకు అన్న చెప్పినట్టుగా మంచి ప్రభుత్వం అనుకుంటే సరిపోదు, మంచి పనులు మనం చేయాలి, అందరితో కూడా మనం మంచి అనిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు రైతులకి ఇక్కడ యూరియా కొరత ఉంది అనేది వాస్తవం. మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా కూడా ఈరోజు జింక్ కొంటేనే యూరియా ఇస్తాను అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి దళారులు చెప్పేటువంటి పరిస్థితి. ఈరోజు నిజంగానే ఈరోజు వాయిస్ ఆఫ్ వాయిస్లెస్కి ఇవాళ మేము వచ్చి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇస్తున్నామని కానీ అనగానే మీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులే రాత్రి వచ్చి ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టి ఇక్కడ యూరియా మీద సమీక్ష చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అంటే తప్పకుండా యూరియా కొరత ఉంది అని చెప్పి ప్రభుత్వం తప్పకుండా యాక్సెప్ట్ చేసింది అని అర్థం ఉంది కదా. నేను ఒకటే కోరుతున్నా, ఎప్పుడైనా ప్రతిపక్షం తన పని తాను చేయాలి, అప్పుడే అధికార పక్షం బాగా పనిచేస్తుంటుంది. ఈరోజు ఇది ఒకటని కాదు, ప్రతి దాని మీద మేము వాయిస్ వినిపించాలంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇదే సందర్భంలో ఈరోజు ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు ఆలోచించండి. ఈరోజు మేము యూరియా గురించి ఈరోజు మేమందరం కూడా ధర్నా చేసి ఈరోజు వచ్చి మేము రైతులకు రిప్రజెంటేషన్ ఇస్తానంటే మీరందరూ కూడా ఇన్ఛార్జ్ మంత్రివర్యులే ఇక్కడికి వచ్చి రివ్యూ మీటింగులు పెట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమీక్ష చేసి యూరియాను అందించాలి అందించారు అంటే తప్పకుండా ఇక్కడ యూరియా కొరత ఉంది అని మీకు అర్థమవుతుంది కదా. కానీ చేసినందుకు మేము కూడా అభినందిస్తున్నాం. మీరు చేసినటువంటి నిన్న మీరు చేసినటువంటి ప్రయత్నానికి మేము కూడా అభినందిస్తున్నాం. మేము కోరేదల్లా దాన్ని ఇంకా డీటెయిల్గా రివ్యూ చేయండి. తప్పకుండా ఈ నాలుగు జిల్లాలు రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి యూరియా కానీ అదేవిధంగా ఇక్కడ జింక్ కానీ మిగతా కూడా అందించాలి. గతంలో మేము ప్యాక్స్ ద్వారా అందించాం, ఇక్కడ ఉన్నటువంటి మార్క్ఫెడ్ ద్వారా అందించాం. ఎందుకు రైతులు ఇక్కడ ఉన్నటువంటి మార్క్ఫెడ్ దగ్గరికి వెళ్తే ఏలూరులో మీ అందరికీ కూడా తెలుసు, పెద్ద పెద్ద క్యూ లైన్లో ఉండాల్సినటువంటి అవసరం వస్తుంది. ఆ ఫోటోలు కూడా మీ దగ్గర ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకుని రైతుకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే ఇటువంటి మీరు ఎక్కడైతే తప్పులు జరుగుతూ ఉన్నాయో ఆ తప్పుల్ని మేము ప్రశ్నించేటువంటి ఇంకా బలంగా ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక ఉదాహరణగా ఈ ప్రభుత్వం తీసుకుని యూరియా గురించి మేము మాట్లాడంగానే మీరు ఎలర్ట్ అయ్యి ఈరోజు యూరియా తెప్పిస్తానంటాం సంతోషం. అదేవిధంగా ప్రతిపక్ష హోదా కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తే మా గొంతు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో అసెంబ్లీ సాక్షిగా రాష్ట్రం అంతా కూడా తెలిసే విధంగా ఉంటుంది. అది మీకే మంచి జరుగుద్దని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం.